మనుషులు మానవత్వం మరిచిపోతున్నారు. తాము సుఖంగా ఉంటే చాలు, పక్కవాళ్లు చచ్చినా పట్టించుకోవద్దు, చంపినా పర్వాలేదు అనే మాయలో బ్రతుకుతున్నారు. రోజు రోజుకి మన దేశంలో మానవత్వం పూర్తిగా నాశనమవుతోంది. యూపీలో జరిగిన ఈ ఘటన యావత్ మానవ జాతినే తలదించుకునేలా చేసింది. మనుషులు రాక్షసులుగా ప్రవర్తించడానికి ఈ కేసు ఓ ఉదాహరణ. ఉత్తరప్రదేశ్ లో మహోబా జిల్లాలో ఓం ప్రకాష్ రాథోడ్ రైల్వేలో పనిచేసి 2015లో రిటైర్ అయ్యారు. ప్రకాష్ దంపతులకు ఓ కూతురుంది. ఆమె పేరు రష్మి. ఈమె మానసిక వికలాంగురాలు. రష్మి ఆలనా పాలన ప్రకాష్ భార్య చూసుకునేది. ఒకగానొక కూతురు ఇలా మానసిక వికలాంగురాలు కావడం వారిని వేధించింది. అయినా సరే ఎంతో ప్రేమతో చూసుకునేవారు. అయితే రిటైర్ అయిన తర్వాత హాయిగా గడుపుదామనుకున్న ప్రకాష్ జీవితం మరుసటి ఏడాదే తలకిందులైంది. భార్య అనారోగ్యంతో చనిపోయింది. దీంతో ఆయన తన కూతురును చూసుకునేందుకు, ఇంటిని శుభ్రం చేసేందుకు పని వాళ్లను పెట్టుకోవాలనుకున్నారు. అదే కాలనీలో పనిచేస్తున్న భార్యాభర్తలైన రామ్ ప్రకాష్ కుష్వాహా, అతని భార్య రామ్ దేవిని పని కోసం మాట్లాడుకున్నారు. వారి కోసం గ్రౌండ్ ఫ్లోర్ లో 2 గదులను ఇచ్చారు. ఆర్థికంగా ప్రకాష్ కి ఎలాంటి ఇబ్బందులు లేవు. రైల్వేలో మంచి పొజిషన్ లోనే ఉద్యోగం చేసి రిటైర్ కావడంతో పెన్షన్ కూడా బాగానే వచ్చేది. అయితే ఓ 4 ఏళ్ల పాటు అలా నడుస్తూ వచ్చింది. పనులు కూడా అన్ని పనులు చేసుకుంటూ బాగానే చూసుకున్నారు. కానీ వీళ్ళని గమనించడం మొదలు పెట్టారు. వీళ్ళిద్దరికి ఎవరూ లేరు. ఇంట్లో బంగారం కూడా ఉంది. ఓం ప్రకాష్ కి అప్పుడప్పుడే అనారోగ్యం మొదలైంది. దీంతో డబ్బు కోసం వీరిద్దరూ కుట్ర పన్నారు. ఆ ఇంటి మొత్తాన్ని చేజిక్కించుకోవాలి, ఇంట్లో ఉన్న భార్య నగలు ఆస్తులను కొట్టేయాలని ప్లాన్ చేశారు. పైగా డబ్బులు కావాల్సినప్పుడు ఏటీఎం కార్డు ద్వారా తీసుకురమ్మని నమ్మకంతో ప్రకాష్ రామ్ ప్రకాష్ కు చెప్పేవాడు. దాన్ని అలుసుగా తీసుకొని ప్రకాష్ ని గదిలో బంధించారు. ఫోన్లు సహా ఏమీ లేకుండా చేశారు. అతనికి అనారోగ్యం ఉన్నా కూడా పట్టించుకోలేదు. మరో పక్క మానసిక వికలాంగురాలైన రష్మిని గ్రౌండ్ ఫ్లోర్ లోని ఓ గదిలో ఉంచారు. ఎప్పుడో ఓసారి రోజులో గుర్తొస్తే వెళ్లి అన్నం పెట్టేవారు. నీళ్లు అక్కడే ఉంచేవారు. ఇటు ప్రకాష్ కి కూడా రోజుకి ఒకసారి మాత్రమే భోజనం పెట్టేవారు. అది కూడా తాము తిన్న తర్వాత మిగిలింది ఇచ్చేవారు. అలా వీళ్ళిద్దరూ కలిసి కింది గదిలో ఉండే వీరు పైకి షిఫ్ట్ అయ్యారు. పైన ఉండే యజమానులని కింది గదిలో బంధించేశారు. ఇక అనుభవించడం మొదలు పెట్టారు. అయితే బంధువులు ఎవరైనా వస్తే ఇంట్లోకి ఎవరిని రానిచ్చేవారు కాదు. సార్ ఎవరిని కలవనన్నారని చెప్పి గేటు దగ్గర నుంచే పంపించేసేవారు. ఎవరైనా బలవంతంగా లోనికి రావడానికి ప్రయత్నిస్తే వారి మీద దాడి చేసినంత పనిచేసేవాడు ఈ రామ్ ప్రకాష్. వద్దని చెప్పారు. నేను రానివ్వను, ప్రకాష్ సార్ ఎవరిని కలవనంటున్నాడని సొంత బంధువులను కూడా బెదిరించి పంపించేశాడు. దీంతో మెల్లిగా ఎవరు రాకుండా మానేశారు. ఇదే సమయమని వారిని పట్టించుకోవటం మానేశారు. చివరకు భోజనాలు కూడా వదిలేసి మంచినీళ్లు మాత్రమే ఇచ్చేవారు. డాక్టర్లకు చూపించలేదు. ఎందుకంటే ఎవరైనా సరే ఇంటి లోపలికి వస్తే వీరి బండారం మొత్తం బయటపడుతుంది. వీరు తప్పకుండా చెప్పకూడదు తింటారు. అది వీళ్లకు క్లియర్ గా తెలుసు. కానీ ఈ ఆస్తి మొత్తం తమకే రావాలి కాబట్టి ఎవరూ లోనికి రాకుండా మేనేజ్ చేయాలనుకున్నారు. మంచి ఆహారం ఇవ్వలేదు. గత 5 ఏళ్ల నుంచి ఇలాగే అరాచకాలు చేస్తూనే ఉన్నారు. డబ్బులు కావాల్సినవన్నీ కూడా ఇంట్లో వాడుకున్నారు. మిగిలినవన్నీ కూడా ఏటీఎం నుంచి తెచ్చుకుంటూ ఉన్నారు. 1వ తారీఖు ముందు రాత్రిపూట వెళ్లి వచ్చే పెన్షన్ మొత్తం డ్రా చేసుకుంటూ ఉండేవాడు.
మరోపక్క ప్రకాష్ భార్య నగల మొత్తం పని మనిషి రాందేవ్ మెడకు దిగేసుకుని తిరిగేది. అలా ఇద్దరూ పందికొక్కుల్లా తిని డబ్బులు కూడా నొక్కేసి గ్రామంలో పొలం కూడా కొనుక్కున్నారు. అయితే ప్రకాష్ కి రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోయింది. డాక్టర్ దగ్గరికి చూపించకపోగా బెదిరించి గదికే పరిమితం చేశారు. చివరకు భోజనం కూడా పెట్టకపోవడంతో కాళ్లు కూడా పట్టుకున్నాడు. అయినా కూడా నీచులు కనికరించలేదు. అలా ఆకలితో అలమటించి చిక్కి శల్యమై కేవలం శరీరం మీద చర్మం మాత్రమే ఉంది. ఆకలితో చనిపోయాడు ప్రకాష్. అయితే ఇటు రష్మిని వారానికి ఒకసారి బ్రతికుందా అని మాత్రమే పని మనుషులు చూసేవారు. ఇంట్లో దర్జాగా తింటూ పందికొక్కుల్లా పని మనుషులు బలిశారు. అయితే ఈ ప్రకాష్ కు ఇంటి చుట్టుపక్కల మంచి పేరుంది. చాలా నెమ్మదస్తుడు. చాలా ఏళ్లుగా అతను బయటకు రాకపోవడంతో కాలనీ వాళ్ళు ప్రశ్నించినా కూడా సార్ ఎవరిని రావద్దన్నారని చెప్పి పంపించేసేవారు. అయితే ఆయన చనిపోయిన తర్వాత చెప్పక తప్పలేదు. శవాన్ని తీసుకెళ్లి మాయం చేయాలని ప్లాన్ చేసినా కూడా భయపడ్డారు. ఎందుకంటే ఇక్కడ ప్రకాష్ కి చాలా మంది బంధువులున్నారు. ప్రకాష్ సోదరుడు అమర్ సింగ్ కి కేర్ టేకర్ రామ్ ప్రకాష్ ఫోన్ చేశాడు. ప్రకాష్ సార్ చనిపోయాడని మెల్లిగా చెప్పాడు. దీంతో ఆయన వెంటనే ఇంటికొచ్చి చూశాడు. అక్కడ దృశ్యం చూసి ఆయనకు గుండె బద్దలైపోయింది. తన అన్న అన్నలా లేడు, మొత్తం బక్క చిక్కి వింత జీవిలా మారిపోయాడు. ఏంటి ఇలా ఉన్నాడంటే ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పారు. మరి నాకెందుకు ముందు చెప్పలేదని నిలదీస్తే నీళ్లు నమిలారు. అప్పుడు కూడా పని మనిషి రామ్ ప్రకాష్ అతని భార్య దురుసుగా సమాధానం చెప్పడంతో గట్టిగా లాగిపెట్టి కొట్టాడు. ఈ పనేదో ముందే చేసి ఉండాల్సింది. ఇద్దరిని ఆ పక్క మూలకు నిలబడమని ఆదేశించాడు. రష్మి ఎక్కడని అడగడంతో కింద ఉందని చెప్పారు. అదేంటి, మీరు కదా కింద ఉండాల్సింది, ఆమె కిందెందుకుంది, అసలు మీరు పై అంతస్తులో ఏం చేస్తున్నారని నిలదీశాడు. అసలు రష్మికి ఏమైందో చూడటానికి పరుగున వెళ్లిపోయాడు. అంతే, అది చూసి షాక్ అయ్యాడు. 28 ఏళ్ల రష్మి 68 ఏళ్ల వృద్ధురాలిలా ఉంది. ఆమె కూడా ప్రకాష్ మాదిరిగానే ఎముకల గుడుకు ప్రాణం ఉన్నట్లుగా కనిపించింది. మొహం చిక్కిపోయి బ్రతికున్న దెయ్యంలా ఉంది. దీంతో ఆయన వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వారిద్దరిని నిలదీగా తమకేమీ తెలియదన్నారు. కానీ అప్పటికే ప్రకాష్ అకౌంట్ లోని సేవింగ్స్ మనీ మొత్తం లాగేశారు, బంగారం కొట్టేశారు. ఇంకా విచిత్రం ఏంటంటే కరెంటు, నీటి కనెక్షన్ కూడా తమ పేరు మీదకు మార్చేసుకున్నారు. ఇంటిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించినా వారి వల్ల కాలేదు. దీంతో పోలీసులు నిందితులైన రామ్ ప్రకాష్, అతని భార్య రామ్దేవిలను అదుపులోకి తీసుకున్నారు. పై అంతస్తులో రాజభోగాలు అనుభవిస్తూ యజమానులైన ప్రకాష్ అతని కూతురుకు మాత్రం భోజనం పెట్టకుండా ఆకలితో అలమటించేలా చేశారు. చివరకు బుక్కడన్నం పెట్టేవారు లేక ఆకలితో అలమటించి చనిపోయాడు. పోస్ట్ మార్టంలో ఆకలితో పాటు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని తేలింది. మరోవైపు రష్మిని ఆసుపత్రిలో చేర్పించారు పోలీసులు. ఆమెని ఆమె కుటుంబ సభ్యుల రక్షణలో ఉంచారు. ప్రకాష్ సోదరుడు అమర్ సింగ్ కు పోలీసులు ఆమె బాధ్యతను అప్పగించారు. అయితే ప్రకాష్ కు రష్మికి అన్నం పెట్టకుండా వేధించారని, ప్రకాష్ మృతికి పనివాళ్లే కారణమని తెలిసి కాలనీ వాళ్లు వారి మీద దాడికి ప్రయత్నించారు. పోలీసులే వారిని కాపాడారు. మానవత్వం లేకుండా రాక్షసుల్లా ప్రయత్నించిన పనివాళ్లను ఉరితీయాలని బంధువులు, ఇరుగు పొరుగు వారు పోలీసులను కోరారు. చట్టపరంగా చర్యలు తీసుకొని నిందితులకు కఠిన శిక్షలు పడేలా చేస్తామని పోలీసులు హామీ ఇచ్చారు. మంచి జీతం, ఇల్లు ఇచ్చి మీరు బ్రతికి మాకు సాయంగా ఉండమని పిలిచినందుకు పనివాళ్లే రాక్షసులుగా మారిన ఈ ఘటన యూపీలోనే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. మరి ఈ పని పందికొక్కులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
कराना है कि कोतवाली नगर क्षेत्र के हिंद टायर वाली गली में एक व्यक्ति की आज मृत्यु की सूचना प्राप्त हुई। सूचना प्राप्त होती स्थानीय पुलिस ने मौके पर जाकर के मृतक व्यक्ति का पोस्टमार्टम कराया। पोस्टमार्टम में जो कॉज ऑफ डेथ है वो क्रॉनिक लंग डिसीज आया है। साथ ही उनकी पुत्री जो मानसिक रूप से विक्षिप्त बताई जा रही है वो भी काफी कमजोर अवस्था में मिली है। प्रकरण में परिजनों ने नौकर नौकरानी पर आरोप लगाया है। उनके द्वारा लगाए गए सभी आरोपों की जांच हो रही है, किंतु इस प्रकरण में प्रारंभिक रूप से तथ्य प्रकाश में आया है कि जो मृतक है उन्होंने 8-9 साल से अपनी देखभाल करने के कारण अपने घर की रजिस्टर्ड will नौकर की पत्नी के नाम पर कर रखी है। इसके अतिरिक्त परिजनों ने भी कभी इसके पूर्व में कोई शिकायत पुलिस में नहीं दर्ज कराई, न ही उनकी ओर से मृतक और उसकी पुत्री की देखभाल का कोई प्रयास किया गया है। फिर भी परिजनों के सभी आरोपों की गहनता से जांच कराई जा रही है। जो भी तथ्य प्रकाश में आएंगे उनके अनुसार कार्रवाई की जाएगी।